నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం తుల్జారాం పేట్ ప్రజా పాలన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి ఫోటో లేదని నర్సాపూర్ తాజా మాజీ జెడ్పీటీసీ బాబ్యా నాయక్, జిల్లా జాయింట్ కలెక్టర్ నగేష్ తో వాగ్వివాదానికి దిగారు. ప్రభుత్వ అధికారులు అధికార పార్టీ పక్షానికి వత్తాసు పలుకుతున్నారని విచారం వ్యక్తం చేశారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి అడిషనల్ కలెక్టర్ కి మెమొరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్లు సామ్యా నాయక్, ఉమ్లా నాయక్, రాజు, భాస్కర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
తీయాలి సార్, లేకుంటే తివ్వండి, లేకుంటే ఫోటో పెట్టండి. మేము సభ చేయాలి.
నార్మల్ బ్యానర్ చేపించుకోవచ్చు కదా సార్. ఇలా వీళ్ళు లేనప్పుడు నార్మల్ చేయించుకోవచ్చు కదా.
లేకుంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే లేరని ఏమైనా ఉందా?
గ్రామ సభ అని పెట్టవచ్చు ప్రజా
సార్ సార్ మీకు మీకు ఇన్- మీకు ఇన్స్ట్రక్షన్ ఉంది, మేము కాదంటలేం. మా మా- మాది కూడా మీరు మాది కూడా మీరు
మీరు ఏమంటున్నా, మీరు అన్న మాట నేను వింటున్నాను కదా, నేను అన్నమాట పరిగణలో తీసుకున్నాను. దీని ప్రకారం డిస్కస్ చేస్తాము, దాని ప్రకారం తదుపరి ఉన్నట్టు మారుతాను, సార్తో మాట్లాడుకుని చేస్తాము. ఎంటైర్ జిల్లా మొత్తం కూడా చేస్తున్నారు. నేను చెప్పాను ఒక మాటేనండి. ఇప్పుడు ఏంటంటే ఆనరబుల్ మినిస్టర్ సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, వాళ్ళు గవర్నమెంట్. మీరు అన్నది కూడా మంచి కరెక్ట్ మంచి మాట మాట్లాడారు, చేస్తున్నాము కంపల్సరీ కూడా. జిల్లా మొత్తంలో కూడా ఏ ఎమ్మెల్యే గారు పెట్టలేదు. మీరు అందరూ పనులు తీసుకొని మొత్తం కూడా మారుద్దాం, ఒక్క ఎమ్మెల్యే కాదు అందరూ కూడా మార్చి చేద్దాము. అది సార్తో డిస్కస్ చేస్తాను చెప్తాను.
మేడం కూడా మినిస్టర్ చేసినారు, ఆమె మాజీ మంత్రి, ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉంది.
కాదంటే కాదంటే దానికి దానికి ఏంటంటే గ్రామ సభ గ్రామ సభ
అందుకని మేము పెట్టుకుంటాం. ఏదో ఇప్పుడే గెలిచింది అది కాదు. మీరు మీరు ఇన్ఛార్జ్గా పెట్టుకుంటే వాళ్ళ ఫోటో పెట్టుకుంటారు, కానీ ఇప్పుడు మేడం ఇరవై సంవత్సరాలు పరిపాలన చేస్తుంది మేడం.
అదే అదే గవర్నమెంట్.
లేదు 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 సార్, ప్లీజ్ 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 సార్, అది బ్యానర్ తీసేయండి, బ్యానర్ తీసి మీరు
ఇప్పుడు గవర్నమెంట్ అంటే అందరు గవర్నమెంట్ ఒకటి ఉంటుంది, అపోజిషన్ వేరే ఉండదు, లేదా వేరే వేరే ఉండదు.
సార్ మేము
ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఒకరే ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఒకరే ఉంటారు, డిప్యూటీ సీఎం గారు ఒకరు ఉంటారు, ఎవరి పార్టీ అయినా సరే
బ్యానర్ ఎంపీది ఫోటో ఎమ్మెల్యే ఇద్దరిది ఫోటో పెట్టాలి.
సార్ మీరు ఏమన్నారు సార్?
కూడా.
ఇప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి అన్నారు, మీరు మేము మేము కాదంటున్నాం సార్, మేము కాదంటున్నామా?
గవర్నమెంట్ అంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మినిస్టర్స్ ఉంటారు, తను ఉన్నప్పుడు పెడతాం కాదంటలేదు. అంతేగాని
మా ముఖ్యమంత్రి అంటున్నాం కదా, మా ముఖ్యమంత్రితో పాటు సార్ మేము కూడా అదే అంటున్నాం.
అందరికీ ముఖ్యమంత్రి ఒకరే ఉంటారు, అందరికీ మినిస్టర్ ఒకరే ఉంటారు, అవునా, అందరికీ ఎమ్మెల్యే ఒకరే
మీరు అన్నారు కదా
మేము మేము
ఉంటారు.
గవర్నమెంటే ముఖ్యమంత్రి అన్నప్పుడు అది కూడా ముఖ్యమంత్రి కూడా మా ముఖ్యమంత్రే కదా,
చెప్పాను సార్, నూట పన్ సార్ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే ఉంటేనే ప్రభుత్వం
అవును మరి
ఎమ్మెల్యే కూడా మా ఎమ్మెల్యేనే కదా, మన
సార్. పార్టీ ఏదైనా
అదే మీరు
ఎమ్మెల్యేనే కదా.
ఉండొచ్చు, పార్టీ మేము
చెప్పింది అప్పీల్ చేస్తామంటున్నాం కదా మీరు.
నేను మీరు చెప్తున్నా, మీరు చెప్తున్నా
సపోర్ట్ చేస్తాం
అంటే అది కరెక్ట్ కాదు సార్, అది అది కరెక్ట్ అని ఎట్లా అనిపిస్తుంది?
తీద్దాం. దయచేసి దయచేసి కోఆపరేట్ కోఆపరేట్ చేయండి.
కరెక్ట్ అవును కాదని మేము అఫీషియల్స్ గా మేము డిక్లేర్ చేయలేం.
మేము
మా మేము అంటున్నాం, మా మేము కూడా అదే అంటున్నాం సార్.
గవర్నమెంట్ నుంచి వచ్చి చెప్తాం మేము తప్ప మేము మా సొంత నిర్ణయాలు తీసుకోవడానికి లేదు. మీరు చేసే అప్పీల్ చేస్తాం గవర్నమెంట్.
తీస్తే తీవ్వండి, సభ నడిపింది, లేకుంటే అది
మీరు మీరు చెప్పింది మీరు చెప్పారు
సభ నడిపియద్దని
మీరు ఏదైతే
అట్లా ఉంది కదా, అట్లా ఉంది కదా.
మీరు ఎట్లా అంటారండి? సభ
మేము మేము
మేమైతే
నడిపియద్దని మీరు
మేము కూడా పబ్లిక్ సార్, మేము కూడా పబ్లిక్ పబ్లిక్
తీసేస్తాం సార్, మేము పబ్లిక్
అట్లా కాదు కదా.
నుంచే మేము ప్రశ్నిస్తున్నాం.
పబ్లిక్ ఉన్నప్పుడు గ్రామ సభ నడుపుతున్నప్పుడు అడగాలి.
మేము మేము కూడా పబ్లిక్ నుంచే ప్రశ్నిస్తున్నాం.
నేను వచ్చాను, మీ దగ్గరకు వచ్చాను గ్రామ సభ.
ఏదో మా స్వతహాగా ఏదో మాకు చేయలేని అంటలేము కదా సార్.
ప్రజాపాలన ప్రజాపాలన గ్రామ సభ కార్య
కూడా ఇరవై సంవత్సరాలు
ప్రజల
ప్రజల వస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం ఓర్వలేక వాళ్ళ కోవట్లు వచ్చి ప్రజాపాలనకు ఓర్వలేక
ఎమ్మెల్యే హక్కు ఎమ్మెల్యే కల్పించండి.
మన జిల్లా మొత్తం కూడా మీరు ఇచ్చినందుకు గౌరవంగా మీరు చెప్పారు. మీరు గౌరవ జడ్పీటీసీ గారు, మాజీ జడ్పీటీసీ గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, మీరు చెప్పినవి కూడా విన్నాము. ఇది సాయంత్రం డిస్కస్ చేస్తాము, దాని మీద ఒక యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు మాత్రం మీరు రిప్రజెంటేషన్ కూడా మీరు కన్సిడర్ చేస్తున్నాం. మీరు ఓవర్ రిప్రజెంటేషన్ కూడా మీరు రిప్రజెంటేషన్ కన్సిడర్ చేస్తున్నాము.
గ్రామ సభ చేయండి సార్, మేము కాదంటలేము.
గ్రామ సభను సజావుగా నడవనియండి. ఎందుకంటే దాన్ని వితండవాదం పెట్టేసి లేదంటే ఎమ్మెల్యే గారు అంటే గౌరవ ఎమ్మెల్యే గారు అంటే మాకు కూడా ఉంది. మేము కూడా గతంలో పనిచేసాం, ఎక్కడ పనిచేస్తాం.
సుందరెడ్డిని పెట్టకపోతే సంబంధం కాదు.
అవసరం లేదు సార్. నేను కింద ఉప సర్పంచ్
ఓవరాల్ స్టేట్ లో అందరినీ పెట్టి సుందరెడ్డిని పెట్టకపోతే దాన్ని మాట్లాడండి.
పెట్టి ఈడ పెడతాం. స్టేట్లో తీస్తే.